సామాజిక మార్పు విద్యతోనే సాధ్యమని ప్రతి చిన్నారి చదువుకోవాలని కొవ్వూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు అన్నారు. కొవ్వూరు మండలం ఇనమడుగు గ్రామంలో బాలకార్మిక నిర్మూలన చర్యల భాగంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నేను బడికి పోతా అన్న కార్యక్రమంలో భాగంగా చిన్నారులు చేపట్టిన ర్యాలీలో పాల్గొన్నారు. బడికి రాని పిల్లల స్ఫూర్తి నింపే దిశగా విద్యార్థిని విద్యార్థులు చేస్తున్న వినూత్న ప్రయత్నాన్ని ప్రశాంతిరెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమం ద్వారా బడికి రాని పిల్లలు కూడా బడిలో చేరతారని అన్నారు. బాలకార్మిక వ్యవస్థ సమూలంగా నిర్మించాలంటే ప్రతి తల్లి తండ్రి పిల్లల్ని తప్పనిసరిగా బడికి పంపాలని కోరారు. పిల్లలు ఉండాల్సింది పనిలో కాదని బడిలో ఉండాలని వ్యాఖ్యానించారు. చదువుతోనే బంగారు భవిష్యత్తుకు బాటలు వేయగలమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఇనమడుగు ప్రాథమిక పాఠశాల సిబ్బందితో పాటు టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి, ఎంపీపీ పార్వతి, ఎంపీటీసీ కొల్లా సునీల్ రెడ్డి, సర్పంచ్ ప్రమీలమ్మ, ముఖ్య నాయకులు సుధాకర్ రెడ్డి, గుత్తికొండ వెంకయ్య, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కేతంరెడ్డి వినోద్ రెడ్డి, కమలాకర్ రెడ్డి, జనసేన నాయకులు గుడి శ్రీహరి రెడ్డి, ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన గ్రామానికి రావడం చాలా సంతోషకరము. సో మేడం గారిని పిల్లలు ఉద్దేశించి ఒక్క మాట వారిని మాట్లాడవలసి రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్. సో మీరందరు బాగా చదువుకుంటున్నారా? సో మీరు చదవతా ఇంకా ఎవరెవరైతే స్కూల్కి రావట్లేదో వాళ్ళందరి కోసం మీరు ఇన్స్పిరేషన్ లాగా ఈ ర్యాలీ చేయడం, మీ చేత టీచర్సు, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, మీరు అందరు కలిసి పాల్గొనడం చాలా గొప్ప విషయం. మీ వల్ల ఎంతో మంది పిల్లలు ఎవరెవరు అయితే రాకుండా ఉన్నారో వాళ్ళందరూ మీతో కలిసి చదవడానికి మీరు ఇన్స్పిరేషన్ అయ్యి ఇంత చిన్న వయసులోనే ఈ ప్రోగ్రామ్ చేయడము, మీ చేత చేపించడం టీచర్స్ చాలా బాగుంది. కాబట్టి అందరూ తల్లిదండ్రులు కూడా ఇప్పుడు నేను బడికి పోతా అనే ఈ పిల్లలు ఉండాల్సింది పనిలో కాదు బడిలో అని చెప్పి ప్రతి తల్లిదండ్రులు అందరూ చదువుకొనే ఉన్నారు ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరిని పిల్లల్ని బడికి పంపించి చదివిస్తే, ఎందుకంటే పిల్లలే మన భావి తరాల భవిష్యత్తు. వాళ్ళు చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగితే మీ కుటుంబాలకంతా ఎంతో మంచి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ చిన్న పిల్లలు చేస్తున్న ఈ పనికి మీరందరూ కూడా తల్లిదండ్రులందరూ స్పందించి ప్రతి బిడ్డని స్కూల్కి పంపించాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న టీచర్స్కి, ఉపాధ్యాయులకి, అందరికీ, ఆఫీసర్స్కి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పిల్లలు ఎండలో.